ఎంఎస్ ధోని గురించి చెప్పాలి అంటే తన ఫ్యాన్స్ గురించి చెప్పాలి. ఎందుకంటే ఎంఎస్ ధోనికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ మామూలుగా ఉండదు. అయితే ధోని కూడా తన ఫ్యాన్స్ విషయంలో ఎంతో హుందాగా ప్రవర్తిస్తుంటాడు. దానికి నిన్న జరిగిన ఒక ఇన్సిడెంటే కారణం. అసలు ఎంత గొప్ప మనసు చాటుకున్నాడంటే ధోని, దూరం నుంచి ఒక అభిమాని తన కోసం పరిగెట్టుకుంటూ వస్తున్నాడని గ్రహించిన ధోని తనని చూసి తనలాగానే పరిగెడుతూ కొద్దిగా ఇమిటేట్ చేశాడు పంతొమ్మిదో పాయింట్ మూడో ఓవర్లో. అయితే ఇక అభిమాని వచ్చి నేరుగా కాళ్ళ మీద పడిపోతే తనని పైకి లేపి ఒక ఫ్రెండ్ లాగా మీద చెయ్యి వేసి తనతో మాట్లాడుతూనే ఉన్నాడు. అయితే అక్కడ ఉన్న వాళ్ళందరూ సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళందరూ వచ్చి ఆ అబ్బాయిని వెనక్కి లాగుతుంటే వాళ్ళందరినీ కూడా వెనక్కి తోసిన ధోని ఆగండి ఆగండి అని చెప్పి అతనితో మాట్లాడి చాలా జాగ్రత్తగా అతన్ని సెక్యూరిటీకి అప్పచెప్పాడు. అయితే ఇక ధోని చేసిన ఈ గెస్చర్స్ అన్ని చూసి మైదానం ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారిపోయింది. మనం చాలా మంది సెలబ్రిటీస్ ఫ్యాన్స్ వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే ఎన్- ముఖ్యంగా తెలుగులో తెలుగుకు సంబంధించిన కొంతమంది సెలబ్రిటీస్ గురించి మనం మాట్లాడుకుంటే వాళ్ళు అభిమానుల ఫోన్లు పగలగొట్టడాలు లాంటివి కూడా చేస్తుంటారు. కానీ ఎంఎస్ ధోని ఒక ఇంటర్నేషనల్ ఫిగర్ అయ్యుండి కూడా అంత హుందాగా ఒక నా సాధారణమైన అభిమాని విషయంలో ప్రవర్తించడం నిజంగా ధోనికే సాధ్యం. Hats off to him.